Hi friends, welcome to my channel. నేను మీ Dandu venkatramulu. ఈరోజు మన టాపిక్ వచ్చేసి DEGREE 5TH SEMESTERకు సంబంధించినటువంటి తెలుగు పాఠ్యాంశం వచన సాహిత్యం నుండి జానపదం అనే పాఠ్యాంశాన్ని చర్చించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పల్లె జీవితంలో, మట్టి జీవితంలో, భారతదేశంలో పుట్టినందుకు ఒక సామాజిక నిరుపేద కుటుంబాల్లో నిరక్షరాస్యులైన ప్రజల చేత వాడుకలోకి వచ్చినటువంటి, వాడబడుతున్నటువంటి శ్రామిక జీవన సౌందర్య రూపంలో ఉన్నటువంటి వాక్పటుత్వంలో ఉన్న ఒక లయబద్ధ ఛందస్సు లాంటిది జానపదం. ఇటువంటి జానపదానికి సంబంధించినటువంటి టాపిక్ని ఈ 5th సెమిస్టర్లో చదువుకుంటున్నాం. ఇది essay question and short question రాసేటప్పుడు ఎట్లా రాయాలంటే, జానపదానికి సంబంధించి నేను కొన్ని ఇంపార్టెంట్ పాయింట్లు ఈ వీడియోలో చెప్తా. అవి అన్నిటినీ ఒక వరుసలో అని కాదు, మీకు ఈ కంటెంట్ని ప్రస్ఫుటంగా రాసానంటే అదే జానపదానికి సంబంధించినటువంటి సమాచారం అవుతుంది. కొన్ని జానపద కళారూపాలని మీకు ఎగ్జాంపుల్ చూపిస్తూ తర్వాత పాఠ్యాంశాన్ని వివరించడానికి ప్రయత్నం చేస్తా. ఫ్రెండ్స్, మీరు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేనట్లయితే please do subscribe my channel.
రాయుడా,
గుమ్మడి ఏకుల దుబ్బులు.
యాల బద్దులు యాల బద్దులు.
పిస్తోలు సంకకు తుపాకీ.
బ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
ఇది వరకు వీడియోల రూపంలో కొన్ని జానపద కళారూపాలు చూశారు కదా. జానపదం అనేది నిన్నటి చరిత్రను, నిన్నటి అస్తిత్వాన్ని, నిన్న జరిగినటువంటి గతకాలపు సంబంధించినటువంటి సమాచారం రూపంలో నేటి తరానికి అందించడము ఒక ఎత్తు. అట్లాగే మిగతా రూపాల్లో కథలు, పాటలు, ఒక శ్రామిక జీవన సంస్కృతితో కూడినటువంటి పరిణతి, అది వాక్ రూపంలో లయబద్ధంగా పాటల రూపంలో ఒక లయాత్మకంగా పాడుతూ ఆట పాటల వినోదంగా, అట్లాగే ఉద్యమాలలో చరిత్రగా, విప్లవాలుగా ప్రతి రూపంలో సంతరించుకున్నటువంటి నిన్నటి తరపు చరిత్ర రేపటి తరానికి అందించడమే జానపదం. జానపదం అనేది భారతదేశంకి పుట్టినిల్లుగా, భారతదేశ చరిత్ర సంస్కృతి వైభవాన్ని ప్రపంచానికి అందిస్తున్నదిగా మనం వర్ణించవచ్చు. ఎందుకంటే పురాతన కాలం నుంచి, ఆదియుగం నుంచి నేటి వరకు కూడా ఏ రచనలు, ఏ సాహిత్య సంస్కృతి ఎక్కడ లిఖించబడకుండా ఒక తరం నుంచి మరొక తరానికి, ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి అస్తిత్వాన్ని చేరదీస్తూ కథల రూపంలో, సంస్కృతి రూపంలో ముందుకు వెళ్తున్నటువంటిదే జానపదం. జనపదాలకు పుట్టినిల్లే జానపదం. జనపదాలంటే గ్రామాలని నానుడి. ఈ జనపదాల్లో జానపదులు అనేటటువంటి వారు అంటే ప్రజలు నివసిస్తారు, ప్రజలు వాడేటటువంటిదే జనపదం. ఇది ఒక రైతుగా, ఒక నిరుపేద కుటుంబాల్లో జీవించేటటువంటి వ్యక్తులు, కింది స్థాయి మధ్యతరగతి స్థాయి వారు ఉపయోగించుకునేటటువంటిది జానపదం. ఈ సాహిత్యాన్ని జానపద సాహిత్యం అని, దీన్ని ఈ విజ్ఞానాన్ని శబ్దిక కళ అని, వాగ్రూప కళ అని విలియం బాస్కిన్ గారు చెప్పడం జరిగింది. పుక్కిటమైనటువంటి పురాణాలు, ఇతిహాసాలు, చరిత్రలు, సంస్కృతి కథలు పాటల రూపంలో తర్వాతి తరానికి ఒక వాక్ అంటే మాట, మాట రూపంలో ముందుకొచ్చేదే ఈ జానపదం అన్నమాట. దీనిని 1846 సంవత్సరంలో విలియం థామ్స్ గారు ద యాంథెనం అనే పత్రికకు రాసినటువంటి వ్యాసంలో జానపద విజ్ఞానానికి ఓక్స్ కుండే అనే పదాన్ని సూచించడం జరిగింది. ఈ జానపద విజ్ఞానాన్ని ఆంగ్లంలో ఫోక్లోర్ అని పిలవడం జరుగుతుంది. ఫోక్ అంటేనంటే నిరక్షరాస్యులైనటువంటి కర్షకులు అనే అర్థం. అంటే చదువు లేనటువంటి వారి పేదవారు, కర్షకులు అంటే పని చేసేటటువంటి వాళ్ళు. కర్షకులు అంటే ఇక్కడ అర్థం రైతులు అనే రాదు, పని చేసేటటువంటి వారు, వివిధ రూపాల్లో తక్కువ తరగతి స్థాయిలో ఉన్నటువంటి నిరక్షరాస్యులు అని ఫోక్స్ అర్థం ఇస్తుంది. లోర్ అంటేనంటే విజ్ఞానము, పాండిత్యం అని ఇవ్వడం జరుగుతుంది. ఫోక్లోర్ అంటే నిరక్షరాస్యులైనటువంటి కర్షకులు వాడేటటువంటి సంపద, విజ్ఞానాన్ని ఫోక్లోర్ అని పిలవడం జరుగుతుంది. ఈ జానపదానికి ఏ రకమైనటువంటి లిఖిత పూర్వక ఆధారాలు లేవు, ఎక్కడా దీనిని రచించినటువంటి కాలం లేదు. దీన్ని ఫోక్ లిటరేచర్ అని, అన్రిటెన్ లిటరేచర్ అని వర్గీకరిస్తాం. జానపద సాహిత్యాన్ని బిరుదురాజు రామరాజు, నాయని కృష్ణకుమారి, ఆర్విఎస్ సుందరం, తంగిరాల వెంకట సుబ్బారావు, రఘురామారెడ్డిలు మూడు రకాలుగా విభజించడం జరిగింది. గేయ, వచన, అట్లాగే దృశ్య శాఖలుగా మూడు రకాలుగా ఉంటుందని చెప్పడం జరిగింది. ఇందులో ఆర్విఎస్ సుందరం గారు మటుకు నాలుగు రకాలుగా జానపదం ఉంటుందని, అది జానపద కవిత్వ రూపంలో, గద్య ఆఖ్యానాల రూపంలో, సామెతలుగా, పొడుపు కథలుగా ఉంటుందని చెప్పడం జరిగింది. ఈ అన్ని టాపిక్లని కూడా మనం ప్రస్ఫుటంగా ఒక్కొక్క లైన్గా కొన్ని సెక్షన్లుగా డివైడ్ చేసుకొని మాత్రమే చర్చించుకుంటే అప్పుడు మాత్రమే మనం ఎస్ఏ క్వశ్చన్ పర్ఫెక్ట్గా రాయగలుగుతాం. మీరు పుస్తకాన్ని ఎంతసేపు చదివినా అని కూడా ఖచ్చితంగా మీకు అర్థం కాదు. డ్యామ్ షూర్ ఈ వీడియో చూస్తేనే మీకు మంచిగా అర్థమవుతుంది. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది మట్టి నుంచి, ఇది ప్రకృతి నుంచి, ఇది ఒక పురాతన జీవిత సంస్కృతి నుంచి ఉద్భవించింది, ఒక పల్లె నుంచి పుట్టుకొచ్చింది. కాబట్టి జనానాం పదం జానపదం అని ఈ జానపదానికి శబ్దిక రూప నిర్వచనాన్ని ఇవ్వడం జరిగింది. మన చరిత్ర కవులు కూడా తిక్కన, ఎర్రన, తెనాలి రామకృష్ణుడు వంటి వారు కూడా జానపదానికి తమదైన శైలిలో నిర్వచనాలు ఇవ్వడం జరిగింది. ఎర్రన గారు తన భారత అరణ్య పర్వంలో జనపదులు పురిజనులు సంతసంబునం ప్రమదం వెల్పరని దైవ శుభోదయం హృదయంబుల బెచ్చుకొనుచున్నవారు అని జానపదులకు పురజనులు అనే అర్థాన్ని బోధించడం జరిగింది. అట్లాగే అల్లసాని పెద్దన దేశం అనే అర్థంలో జానపద శబ్దాన్ని జనపదంబులు పుణ్యనది సదనంబులు అని పిలవడం జరిగింది. తెనాలి రామకృష్ణ కవి పాండురంగ మహాత్యంలో జానపద గ్రామి అనే మాటను ఉపయోగించడం జరిగింది. ఇదంతా కూడా ఈ సాహిత్యం అంతా కూడా ఎక్కడా లిఖించబడలేదు. దీన్ని భారతదేశంలో దృశ్య రూపకంగా చూస్తే పగటి వేషాల రూపంలో, వీధి నాటకాల రూపంలో, బుర్ర కథలుగా, హరికథలుగా, గంగిరెద్దుల ఆటలుగా వివిధ రకాలుగా అది దక్షిణ భారతదేశంలో కొంచెం ఎక్కువగా కనిపించేది, ఉత్తర భారతదేశంలో కొంచెం తక్కువగా కనిపించేది. ఉత్తర భారతదేశంలో మొట్టమొదటిసారిగా జానపదం మీద పరిశోధనలు అంటే జానపదం మీద కొంచెం అధ్యయనాలు చేసినటువంటి వ్యక్తులు గ్రామ సోదరులుగా మనం చెప్పుకోవచ్చు. వారి కోసం వారికి అనుగుణంగానే ఉత్తర భారతదేశ జానపద సాహిత్యాన్ని గ్రామ సాహిత్య అని, అట్లాగే దక్షిణ భారతదేశ సాహిత్యాన్ని లోక్ సాహిత్యం అని, ప్రధానంగా కన్నడ ప్రాంతాల్లో మాత్రమే లోక్ సాహిత్యం అని పిలవడం జరుగుతుంది. గ్రామ సోదరులు ఎక్కువ కృషి చేసిండ్రు భారతదేశంలో అనేది ఈ టాపిక్. విలియం బాస్కిమ్ గారు శబ్దిక వాగ్రూప కళ అని నిర్వచనం ఇచ్చిండని, విలియం థామ్స్ the యాంథనం పత్రికకు ఓక్స్ కుండే అనే పదాన్ని సూచించిందని, ఫోక్లోర్ అంటేనంటే విజ్ఞాన సంపద, కర్షకులు నిరక్షరాస్యులైనటువంటి కర్షకులు ఉపయోగించే సంపద విజ్ఞానం అని ఈ పదాలను ఎక్కువ మెన్షన్ చేస్తూ ఈ పదాలను రాయడానికి ప్రయత్నం చేయండి. మంచి మార్కులే వస్తాయి మీకు ఖచ్చితంగా. ఈ జానపదం యొక్క లక్షణాలు వర్గీకరణ తెలుసుకుంటే ఈ పాఠ్యాంశం యొక్క ఉద్దేశము సారాంశం పూర్తిగా అయిపోతుంది. జానపద వర్గీకరణ మూడు రకాలుగా ఉంటుంది: గేయ శాఖ, వచన శాఖ, దృశ్య శాఖ. అందులో దృశ్య శాఖలో ప్రధానంగా మనకు ఒగ్గు కథ, బుర్ర కథ, తోలుబొమ్మలాట, గంగిరెద్దులాట, వీధి నాటకాలు ఈ విధంగా ఉండడం జరుగుతుంది. అందులో యక్షగానం జక్కుల వారు దీనిని ప్రదర్శించడం జరుగుతుంది. యక్షులు అంటేనే జక్కులు, తెలుగు ప్రాంతంలో పుట్టినటువంటిది యక్షగానం. ఇది ఎక్కువ ఫేమస్ అవ్వడం జరిగింది. ఎందుకు ఎక్కువ ఫేమస్ అయిందంటే ఇందులో గేయం, వచనం, ప్రదర్శన మూడు కూడా ఉండి ఒక స్త్రీ పాత్రని ముందుకు తీసుకొచ్చి ప్రధాన పాత్రధారుగా స్త్రీని ముందలపెట్టి పురంద్రి పాత్రగా అలంకారంగా ఆమెను ఎక్కువ అలంకారంతో ఎక్కువ సౌందర్యంతో జనాల ముందుకు తీసుకురావడంతో ఈ కథ అనేది పురంద్రి పాత్ర విలువైందిగా ఈ యక్షగానం అనేది గేయం, వచనం, ప్రదర్శన మూడు ఉండడం చేత ముందుకు రావడం జరిగింది. ఇది షార్ట్ క్వశ్చన్ రావడానికి ఆస్కారం ఉంది. ఇందులో ప్రధానంగా చిందు భాగవతాలు కూడా యక్షగానంలో బాగా తెలుగు ప్రాంతాల్లో అభివృద్ధి చెందినాయి. చిందు ఎల్లమ్మ దీనికి ఎక్కువ కృషి చేసిందని ఒక లైన్ రాయడానికి ప్రయత్నం చేయండి. తర్వాత దృశ్య రూపంలో మరొకటి ఒగ్గు కథ అనేది కూడా తెలంగాణ ప్రాంతంలో పుట్టినటువంటిది ఇది. ఇక ఒగ్గు కథ గురించి తెలుసుకుంటే ఇది తెలంగాణ ప్రాంతంలో పుట్టినటువంటి జానపద కళారూపం. ఒగ్గు అంటే శివుని చేతిలో ఉన్నటువంటి డమరుకం, గొల్ల, కురుమ సాంస్కృతిక జీవనంలో ఈ కులస్తులు ఎక్కువగా దీన్ని గానం చేయడం జరిగింది. అందుకే వారిని ఒగ్గొల్లు అని పిలవడం. ప్రధానంగా ఒక పాత్రధారుడు ప్రధాన పాత్రధారునిగా, మిగతా వాళ్ళు వంతు వక్తలుగా ఉండి దీన్ని బీరప్ప, మల్లన్న వంటి వీరుల యొక్క శూరకథలను తెలిపేటట్లు డోలు, తాళం, కంజీర, గవ్వల హారంతో దీనిని జనాల మధ్యలో ఊరు ఊరా తిరుగుతూ ఈ ఒగ్గు కథ ప్రదర్శనను ఇవ్వడం జరుగుతుంది. వీరనాగమ్మ, బాలనాగమ్మ పండుగలు చేసినప్పుడు కూడా ఒగ్గు కథ చదవడం పరిపాటి. ఇక తోలుబొమ్మలాట తొలితరంగా సినిమాల కంటే ముందుగా జనాలను అభివృద్ధి, ఎంటర్టైన్మెంట్ చేసినటువంటి వినోదం ఏదన్నా ఉందంటే అది మీ అందరికీ తెలుసు, తోలుబొమ్మలే. ఒక ప్రదర్శన తెర ముందు ఒక బట్ట వెనకాల ఒక తోలు ఆకారంలో ఉన్నటువంటి పార్టికల్స్ అంటే ఒక రకమైనటువంటి వస్తువుల చేత మొట్టమొదటిసారిగా వినోదాన్ని కలిగించినటువంటిది అది తోలుబొమ్మలే. తోలుబొమ్మలకు దారాలు కట్టి లయబద్ధంగా ఆడించే ఒక ఆట. తెర వెనుక గాయకుల సంభాషణ, అట్లాగే ఒక వాయిద్యకారుడి యొక్క సంగీతంతో దీన్ని ప్రజల ముందుకు రాత్రి పూటల్లో ఒక లైట్లలో అంటే ఆ దీపాల కాంతుల్లో దీన్ని తీసుకొచ్చి ఎక్కువ ప్రచారం చేసినటువంటిది. ఇందులో గుణసుందరి వివాహం, ఎల్లమ్మ త్యాగం వంటివి చాలా ప్రజాదరణ పొందినటువంటివి. గంగిరెద్దులాట మరో జానపద కళారూపాన్ని చూసినట్లయితే ఇది సంక్రాంతి ముందు నెలలో అంటే జనవరి ఈ ఆరంభం నుంచి దీన్ని ప్రతిరోజు మార్నింగ్ ఒక ఎద్దుకు అలంకరణ చేసి గంటలు, మువ్వలు, కొత్త బట్టలు ఎద్దుల మీద వేసుకొచ్చి ఎద్దుల అలంకరణతో ఎద్దుల అలంకరణ రూపంలో ప్రతి ఇంటికి వచ్చి బసవన్నడు వచ్చాడు, కాస్త గంజి ఉంటే పోయండి, కాస్త జొన్నలు ఉంటే పోయండి అంటూ అడుక్కునేటటువంటి ఒక కళా ప్రదర్శన. ఇది తెలుగు ప్రాంతాల్లో మాత్రమే ఉన్నటువంటి కళా ప్రదర్శన గంగిరెద్దులు. గంగిరెద్దులకు సంబంధించినటువంటి పాఠ్యాంశం ఇదివరకే మీరు సెకండ్ సెమిస్టర్లో వినారు, అది కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తే అక్కడ నుంచి చూసుకోవడానికి కూడా ప్రయత్నం చేయండి. యక్షగానముతో ఒగ్గు కథ, తోలుబొమ్మలాట, గంగిరెద్దులాట ఇవి నాలుగు కూడా మీకు షార్ట్ క్వశ్చన్లో రావడానికి ఆస్కారం ఉంది. దృశ్య రూపకంగా ప్రధానంగా ఉన్నాయి పగటి వేషాలు, వీధి నాటకాలు, బుర్ర కథలు, హరికథలు, గంగిరెద్దులాట అనేటివి తోలుబొమ్మలాట వీధి నాటకాలకు సంబంధించినటువంటి ప్రధానంగా రాస్తే సరిపోతుంది. ఇక గేయ శాఖకు సంబంధించినవి చూస్తే మీరు గేయ శాఖ అంటే ప్రధానంగా వాక్పటుత్వంతోని ఏ ప్రదర్శన లేకుండా కేవలం వాక్తోనే ఉండేది, అంటే పాటల రూపంలో ఎక్కువ ప్రస్ఫుటించినటువంటిది గేయ శాఖ. దీంట్లో పల్నాటి కథ, బొబ్బిలి కథ, కాటమరాజు కథ మొదలైనటువంటివి తెలుగు ప్రాంతాల్లో చిరస్మరణీయంగా అభివృద్ధి చెందినటువంటివి. గేయ శాఖలో కథారహితంగా కథా సహితంగా రెండు విభాగాలు ఉండడం జరుగుతుంది. ఈ గేయ శాఖలో కథారహితంగా అంటే బతుకమ్మ బోనాల పండుగల్లో వచ్చేటటువంటి పాటలు, ఆడే ఆటల్లో బొడ్డెమ్మ పాటలు లాంటివి ఇవి కథారహితం. ఒకేసి పువ్వేసి చందమామ, ఒక జాములాయ సందమామ, రెండేసి పువ్వేసి చందమామ, రెండు జాములాయ చందమామ, ఈ విధంగా పరిపాటిగా ముందుకు సాగుతూ సాగుతూ సాగుతూనే ఉంటుంది కదా తప్ప ఒక కథ అనేది ప్రజెంట్ చేస్తూ ఏముండదు. ఇది బతుకమ్మ బోనాల్లో కథారహితంగా మనకు ఈ జానపద కళారూపాలు ఉండడం జరుగుతుంది. ఇక వీరత్వాన్ని, శూరత్వాన్ని, వీరగాథలను, చరిత్రలను చెప్పేటి కథా సహితంగా ఉండడం జరుగుతుంది. కథ లేకుండా బతుకమ్మ బోనాల్లో కథ ఉండేటట్లుగా వీర కథలు, శూర కథలు, ఈ కాటమరాజు కథలు, పల్నాటి కథలు, బొబ్బిలి కథలు, ఎల్లమ్మ కథలు ఇవన్నీ కూడా కథ సహితంగా ఉండడం జరుగుతుంది. ఇక దృశ్య రూపకంగా ఉన్నవి, గేయ రూపకంగా ఉన్నవి జనాల్లో ఎక్కువ ప్రజాదరణ పొందినాయి. ఇక వచన రూపంలో ఉన్నవి కాస్త ప్రజాదరణ పొందలేకపోయినాయి. ఓవరాల్గా మీరు చూసుకున్నట్లయితే ఈ జానపద కళారూపాల వర్గీకరణ అనేది మూడు రకాలు: గేయ శాఖ, దృశ్య శాఖ, వచన శాఖ అనేటివి ఈ మూడు రకాలు ఉంటాయని గుర్తించుకోగలడు.
వస్తాడే తాను సర్వాయి పాపడు తల్లి కొలువుకు వడిగా వెళ్ళెను అనేది ఇది కథా సహితంగా ఉన్నటువంటి గేయ శాఖ. అట్లాగే పండుగల సాయన్న ఈడున్నాడు పండుగల సాయన్న పాలమూరు పండుగల సాయన్న అనేటటువంటిది ఇది వీరత్వాన్ని శూరత్వాన్ని తెలిపేటటువంటి కథా సహితమైనటువంటి గేయ శాఖ. గేయ శాఖలో మరొక విభిన్న కోణంలో చూసినట్లయితే స్త్రీలు శ్రామిక జనజీవనంలో పాడే పాటలు కూడా ఈ గేయ శాఖలోకే వస్తాయి. పనిని త్వరగా చేయడానికి, పని అలసట లేకుండా పనిని మర్చిపోవడానికి చేసేటటువంటి ప్రయత్నంలో ఉండేటటువంటిది ఈ గేయ శాఖలో ప్రధానంగా వస్తాయంటనని వీటిని గుర్తించుకోవడానికి ప్రయత్నం చేయండి. జానపద కళారూపాలు ఈ మూడు రకాలుగా గేయ శాఖ, వచన శాఖ, దృశ్య శాఖ, ఈ మూడు శాఖలుగా వర్గీకరించినప్పటికి కూడా ఈ మూడు శాఖలకు కూడా కేవలం కొన్ని రకాలైనటువంటి లక్షణాలు ఉన్నాయి. ఇవి ఒక 5 రకాలుగా విభజించుకున్నాం. అజ్ఞాన కర్తృత్వం, ఆశు రచన, మౌఖిక ప్రచారం, నియమిత స్వరూపరహితం, అట్లాగే అనిర్ణీత రచనా కాలం అంటనని వీటిని వివరించుకున్నాం. ఎందుకంటే సాహిత్య సృష్టి గావించినటువంటి వ్యక్తి ఎవరు, ఆ కథ దీన్ని ఎవరు రాశారో మనం ఎగ్జాక్ట్లీ చెప్పలేము, దానికి వివరాలు మన తాను లేకుంటాయి కాబట్టి ఇది అజ్ఞాన కర్తృత్వం అని మన మనసులో ఉన్నటువంటి భావాన్ని మనకు వచ్చినట్లు అలంకార ఛందస్సులు లేకుండా మనం పాడుకోవడానికి సులువుగా ఉండడానికి, సరళంగా ఉండడానికి ఆశు రచనలు చేసినాం కాబట్టి, అట్లాగే ఇది ప్రచారం ఎంతున్నప్పటికీ కూడా ఇది లిఖించబడలేదు కాబట్టి, అట్లాగే నియమిత స్వరూపంలో ఇది అసలుకి లేనే లేదు. భావాలకు అనుగుణంగా ఇప్పుడు కథలో ఒక వరకు ఒకేసి పువ్వేసి చందమామ, వస్తాడే సర్వై పాపడని ఈ రకమైనటువంటి పాటల్ని మనం పాడుతూ పాడుతూ వస్తున్నాం. ఇది అంతా కూడా ఒక నియమిత స్వరూపం అయితే లేదు. ఇప్పుడు అందే వెంకటరాజ్యం గారు, అట్లాగే అందెశ్రీ గారు, గూడ అంజయ్య గారు, వీళ్ళందరూ కూడా జానపద సాహిత్యాన్ని సృష్టించిన వాళ్ళే. అందులో అందెశ్రీ గారు రాసినటువంటి జయ జయ తెలంగాణ కూడా ఒక ఆశు రచనలో ఉన్నటువంటి జానపద కళారూపం. ఈ జానపద కళారూపానికి మనం ఒక రచనా కాలాన్ని ఈ టైం పీరియడ్లో రాసిండ్రని మనం ఖచ్చితంగా కూడా చెప్పలేం. ఒక తరం నుంచి మరొక తరానికి అందిస్తూ ముందరికి పోతున్నటువంటిది కాబట్టి అనిర్ణీత రచనా కాలం అని కూడా చెప్పుకోవచ్చు. అట్లాగే జానపదంలో ఈ రచనా కాలం, మౌఖిక స్వరూపం, ఈ ఆశు రచన, ఈ అజ్ఞాన కర్తృత్వం ఇలా ఉన్నప్పటికి కూడా తర్వాతి తరానికి మనం అందిస్తున్నాం అంటేనంటే ఈ విభిన్న శాఖలుగా మనం సమాజంలో చెప్పుకుంటున్నాం. ఎట్లా అంటే జోలపాటల రూపంలో, లాలిపాటల రూపంలో, వీరగాథల రూపంలో, బతుకమ్మ బోనాల రూపంలో, వెన్నెల పాటల రూపంలో, తుమ్మెద పదముల రూపంలో, విప్లవం, ఉద్యమం, ప్రతిది కూడా జానపదం అంటే నాటే ఒక సాంగ్, తెలంగాణ ఉద్యమంకి సంబంధించినటువంటి సాంగ్స్, ఇటువంటి పల్లె పల్లెల్లో పల్లెల్లో మొలిచే తెలంగాణలోన ఇట్లాంటి పాటలు ఒకటే కాదు, కథ, కవిత్వం, సాహిత్యం ప్రతిది కూడా జానపదం. ఒక కళారూపం, ఒక వేషధారణ, ప్రతిభ, ప్రతిది కూడా జానపద కళారూపం. ఈ జానపద కళారూపంలోనే, ఈ జానపద సాహిత్యంలోనే ఈ గద్య ఆఖ్యానాలు, సామెతలు, పొడుపు కథలు కూడా చాలా విలువైనవి అని ఆర్విఎస్ సుందరం గారు వివరించడం జరిగింది. అందులో కొన్ని సామెతలు, కొన్ని పొడుపు కథలు కూడా మన పాఠ్యాంశంలో ఇవ్వడం జరిగింది. పొడుపు కథలు అంటే పొడుపు అంటే ఉదయం, దీనికి మరో పేర్లు శాస్త్రం, తట్టు, ఇచ్చుకథ, విచ్చుకథ, మారుకథ అని ఈ విధంగా పరిపరి పేర్లు ఉన్నాయి. పొడుపు కథ అనేది మనలో ఉన్నటువంటి జ్ఞానాన్ని ఉదయించేటట్లు చేసేదే పొడుపు కథ. అందుకే పొడుపు అంటే ఉదయం, ఉదయం వచ్చేటట్లు మనలో ఉన్నటువంటి విజ్ఞానాన్ని ముందరికి తీసుకొచ్చేటటువంటి ఇదే పొడుపు కథ. తెలుగు ప్రాంతాల్లో బాగా అభివృద్ధి చెందినటువంటివి. పొడుపు కథకు ఉదాహరణలుగా మనం తీసుకునే ముందు ఈ పొడుపు కథలు అనేటివి మనలో ఉన్నటువంటి బుద్ధి చతురతను, ఆశ్చర్యాన్ని, అలంకారికత కథ ప్రదర్శనను, ఆశాస్పృహకతను, ప్రవృత్తికారికతను, చమత్కారికతకు ఉండేటటువంటి భావాన్ని తీసుకొచ్చేటట్లు ఈ విధంగా లక్షణాలను సంతరించుకున్నటువంటివి పొడుపు కథలు. ఎగ్జాంపుల్, కొన కొమ్మ మీద మిఠాయి పొట్లం ముట్టుకోపోతే మొదటికే మోసం అనేది దీంట్లో ఏముంది అర్థం చేసుకోవడానికి? తెలుగు ప్రాంతంలో పుట్టినాం కాబట్టి మనకు అందరికీ తెలిసే తెలుసు. ఒక కొమ్మ మీద ఉన్నటువంటి మిఠాయి పొట్లాన్ని మనం ముట్టుకోవడానికి వెళ్తే అది మొదటికే మోసం వస్తుంది. అంటే ఏంది? తేనె పట్ట అనేది దీనికి ఆన్సర్. ఎర్రటి పండు మీద ఈగ అయినా కూడా వాళ్ళదని, ఎర్రటి పండ్ల మీద ఎక్కడైనా సరే ఈగలు వాలకుండా ఉంటాయా? ఈగలేం దోమలు కూడా వాళ్తాయి. కానీ నిప్పు కణికల మీద ఎర్రటి పండులాగా అది నిగనిగలాడుతున్నప్పటికి కూడా ఈగ వాళ్తుందా? చచ్చి పుడుచదు. తర్వాత రూకలు ఎంచలేము, చాప చుట్టలేము అనేది ఇది మనం అందులో ఉన్నటువంటి డబ్బులను ఎంచలేము, చాపను కూడా చుట్టుకోలేము అనేది చుక్కలు ఆకాశానికి సంబంధించినటువంటి. మిద్దె మీద మిరప చెట్టు నీకే కానీ నాకే కానీ కనిపించదు. మనం పెట్టుకున్నటువంటి ఎర్రటి బొట్టు ఒక మిరప పండులాగా, మిరప పొడిలాగా ఉంటే మిరప చెట్టు మిద్దె మీద ఉంటే మనకు కనిపిస్తుందా? అట్లా మనకున్నటువంటి బొట్టు కూడా మనకు కనిపించదని. గట్టు మీద పోరాడు ముట్టుకోగానే ఏడుస్తాడు. ఒక డప్పుని మనం ముట్టుకోగానే శబ్దం వచ్చేటట్లు ఇవి ఉండడం జరుగుతుంది. సామెతలు అనేటివి నానుడి, లోకోక్తి, శాస్త్రం, జనశృతి అని పిలువబడుతున్నటువంటి ఒక పోలిక. సామ్యత అనే పదం నుంచి ఉద్భవించింది. సామ్యత అంటే పోలిక. దీన్ని సామెతలు లేని ప్రాంతం తెలుగు ప్రాంతంలో ఎక్కడ తెలియనట్లు ప్రతి ఒక్కరికి కూడా ఖచ్చితంగా సామెతలు తెలిసే ఉంటాయి. దానం చేయలేని చెయ్యి, అట్లాగే కాయలు కాయలేని చెట్టు ఒకటే అన్నట్లు వివరిస్తుంది. మనం దానం చేయకపోతుందంటే మన తానే ఎన్ని సంపాదించి తుదకు దొంగలకిత్తురు దొరనకను తేనె జుంటి గలియ్యవా తెరవరులకు అన్నట్లు ధర్మపురి శేషప్ప కవి గారు చెప్పినట్లు దానం చేయని చెయ్యి, కాయలు కాయని చెట్టు, అది గొడ్డు చెట్టు ఉంటే ఎంత పోతే ఎంత, ఈ దానం చేయని చెయ్యి కూడా గంతే అని. ఏడ్చేవాడికి ఎడం పక్కన, కుట్టేవాడికి కుడి పక్కన. ఎందుకంటే కుట్టేవాడు సూదిని కుడి పక్కకు తీసుకొస్తాడు కాబట్టి మనకు గుచ్చుకుంటుందని, ఏడ్చేవాడు ఏడుస్తూ తనకు ఉండేటటువంటి కన్నీళ్ళను చీమిడిని తీసి మన మీదకి ఎక్కుతాడు కాబట్టి ఎడం పక్కన కూర్చోరాదని. దీపం మనదైనా సరే మనం దాన్ని ముద్దు పెట్టుకోవడానికి వెళ్తే మన మీసాలే కాల్తాయని లోకోక్తిగా ఉన్నటువంటిది ఇది సామెతలు. సామెతలు పొడుపు కథలకు సంబంధించినటువంటిది ఎస్ఏ క్వశ్చన్లో, షార్ట్ క్వశ్చన్లో రాయడానికి ప్రయత్నం చేయండి.
ఇక ఈ జానపద సాహిత్యంలోనే కథలు కూడా చాలా విలువైనటువంటిది. ఇక అన్నదమ్ముల కథ అనేది ఒకటి పాఠ్యాంశంలో ఇవ్వడం జరిగింది. ఒక ఏడుగురు అన్నదమ్ములు కలిసి ఒక నదీ ప్రాంతంలో జీవిస్తున్నారు. ఒక రాక్షసి వాళ్ళని ఎట్లాగైనా, అంటే ఒక దయ్యం రూపంలో ఉన్నటువంటి స్త్రీ వాళ్ళని ఎట్లయినా తినాలని పన్నాగం పన్ని వాళ్ళతో నేను దారి తప్పి వచ్చాను అంటానని కొన్నాళ్ళు వాళ్ళతో ఉండి నన్ను మా ఇంటి దగ్గరికి తోలిచ్చిరండి, నది వరకు దాటిచ్చిరండి, కాబట్టి నేను ఇన్ని రోజులు ఇక్కడ ఉన్నాను కాబట్టి నేను అక్కడికి వెళ్తే మా ఇంటి వాళ్ళు తిడతారు కాబట్టి నన్ను ఎవరో ఒకరు పెళ్లి చేసుకోండి అని వాళ్ళలో పెద్దవాడిని చేసుకొని ఆ నది వాగు దగ్గరికి వెళ్ళి అతన్ని తినడం, ఈ విధంగా మళ్ళీ కొన్నాళ్ళకు తిరిగి వచ్చి మిగతా వాళ్ళని కూడా తినడం. ఇక ఆఖరికి చిన్నవాడు ఆ నీటి ప్రతిబింబంలో ఆమె దయ్యం అని గ్రహించి ఆమె నుంచి పారిపోయి ఆ అన్నదమ్ములను అందరినీ కూడా తిరిగి కాపాడుకున్నటువంటి కథ ఇది. కథ అట్లాగే సామెతలు, ఇవి నేను ఇంతవరకు చెప్పినటువంటి పొడుపు కథలు, వీటన్నిటి కూడా ఎస్ఏ క్వశ్చన్ షార్ట్ క్వశ్చన్లో రాయడానికి ప్రయత్నం చేయండి. ఎస్ఏ క్వశ్చన్ రాసేటప్పుడు కాస్త సోది రాసినట్లు రాయకుండా నేను చెప్పినటువంటి విలువైన పాయింట్లు, గ్రామ సోదరులది, అట్లాగే తిక్కన ఎర్రన తెనాలి రామకృష్ణుంది, జానపద లక్షణాలు, జానపద వర్గీకరణ, గేయ రూపాన్ని వచన రూపానికి స్త్రీలు వాడేటటువంటి పాటలు, ప్రతిదాన్ని కూడా ఎగ్జాంపుల్ ఇస్తూ రాయడానికి ప్రయత్నం చేయండి. జానపదం మట్టితో పుట్టి స్త్రీలకు మమేకంగా దగ్గరగా ఉన్నటువంటిది, పురుషుల కంటే ఎక్కువగా స్త్రీల వద్దనే ఉంది కాబట్టి స్త్రీలు పాడుకునే పాటలను కూడా మీరు ఎస్ఏ క్వశ్చన్లో ఈ బతుకమ్మ పాటలు రాసినా కూడా మీకు సరిపోతుంది. ఇందులో ఉన్నదే రాయాలని ఖచ్చితంగా కాదు, లక్షణాలను వర్గీకరణని కొంతమంది వ్యక్తులని ప్రధానంగా రాసి మిగతా అన్ని కూడా మీ సొంత మాటల్లో రాసినా కూడా సరిపోతుంది. ఈ పొడుపు కథలు సామెతలు కూడా మీ సొంత మాటల్లో రాసినా కూడా సరిపోతుంది. సైనింగ్ అవుట్, నేను మీ Dandu Venkatramulu. Please do subscribe my channel.